Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ వంకాయ మామిడికాయ కూర. ఈ వంకాయ మామిడికాయ కూర తయారు చేసుకోవడానికండి ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టి ఒక మూడు గంటలు చిన్న గంటతో ఒక మూడు గంటలు ఆయిల్ వేసేసుకోవాలా. ఇప్పుడు కొంచెం ఆయిల్ని కాగనిచ్చి ఇందులోనే మనం పోపు కోసం ఆవాలు కొంచెం ఆవాలు వేసుకుందామండి. ఈ ఆవాల్ని కొంచెం చిటపటలాడనిచ్చి కొంచెం కాగాలన్నమాట. ఆయిల్ ఆవాలు చిటపటలాడనిచ్చి ఇప్పుడు ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, తర్వాత వచ్చి టమాటా మొత్తం మూడు ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే వంకాయ హాఫ్ కేజీ వంకాయలండి అయ్యి వంకాయ ముక్కలు. వంకాయ ముక్కలు తరుక్కునేటప్పుడే ముందుగానే ఉప్పు నీళ్ళలు వేసుకోవాలండి, ఎందుకంటే కలర్ మారిపోకుండా టేస్ట్ మారిపోకుండా దానికి అలా చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత కొంచెం గరిటెతో అలా కలిపెడదాము. ముందుగా వాటిని పైకి కిందకి అలాగా ఆయిల్లో కొంచెం సేపు మగ్గనీయాలండి, అందుకని అలా చేసుకోవాలా. ఇప్పుడు మనం ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు వీటిల్లో తగినంత సాల్ట్ అండి, మనకి ఎంత కావాలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటాము. ఇప్పుడు ఇందులోనే కారం, ఈ కారం వచ్చి ఒకటిన్నర స్పూను, అంటే అర కేజీ వంకాయలకి ఒకటిన్నర స్పూన్ కారం అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో టమాటాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఉల్లిపాయలు అన్నీ వేసుకొని ఉన్నాం కదా, అందుకోసం మనకి ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుంటే మనకి కూర టేస్ట్ ఉండదండి, అందుకని వేసుకోవాలి మనం బాగా రావాలంటే. అర టీ స్పూన్ పసుపు వేస్తానండి. ఇలా వేసిన తర్వాత దీన్ని పైకి కిందకి అలా ముక్కల్ని అలా కదిలించాలండి. ఒకసారి మూత తీసి పక్కన పెట్టి మనం ఈ వంకాయ ముక్కలు ఎన్ని ముక్కలు వేసున్నాం కదండి, ఇవన్నీ మగ్గాయో లేదో ఒకసారి చూసుకోవాలంటే ఈ వంకాయ ముక్కలు ఇవన్నీ కలిపి మనకి ఆయిల్లోనే మగ్గాలండి బాగా. ఈ మగ్గిన తర్వాత మనం ఈ హాఫ్ కేజీ వంకాయలకి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళండి వాటర్ పోసుకోవాలా, ఎందుకంటే కూర ఉడకాలి కదా, అందుకోసం మనం ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసాము. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం అలా కదిలిస్తాను, మళ్ళీ మూత పెట్టి పెట్టేస్తాను. ఒకసారి మూత తీసి చూద్దామండి. వాటర్ పోసాం కదా, ఇప్పుడు ముక్కలు ఇందాక ఆయిల్లో బాగా మగ్గి ఉండాయి, ఈ వాటర్ పోసాం కాబట్టి ఇంకా బాగా అదిగో చూడండి బాగా ఉడుకుతూ ఉంది కూర. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి, ఇప్పటిదాకా హైలో ఉంది, ఇప్పుడు సిమ్లో పెడదామండి, ఎందుకంటే బాగా ఆయిల్ తేరుకొని కూర బాగా. ఒకసారి చూద్దామండి దగ్గరగా ఉడికిందో లేదో చూడండి, కొంచెం దగ్గరగా ఉడికింది. మామూలుగా ఈ వంకాయ మామిడికాయ కూర అంటే అండి మాకు కార్యాలకి ఫంక్షన్లకి వీటన్నిటికీ ముఖ్యంగా వంకాయ మామిడికాయ కూర కంపల్సరీ వండుతారండి. అందుకోసం దీన్ని ఏంటంటే మామూలుగా కూడా మాకు ఇళ్ళల్లో కూడా ఇష్టంగా వండుకుంటాం దీన్ని. ఒకసారి చూద్దాము ఉడికిందో లేదో చూసి, మనకి ఉడికితే మళ్ళీ మనం దీన్ని చూసుకునేదానికి మనం ఇంకొంచెం సేపు కలిపెడదామండి, ఎందుకంటే ఇంకొంచెం దగ్గరగా రావాలా. ఈ వంకాయ మామిడికాయ కూర మాత్రం బాగా మా పక్కల ఫేమస్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు మనం. అందుకని ఏంటంటే ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టి పెట్టి ఇంకొంచెం సిమ్లో చూసుకొని ఆపేస్తానండి. వంకాయ మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది. చూడండి మీరే, మామూలుగా ఈ వంకాయ కూర ఇలా కొంచెం ఆయిల్ తేలినట్టుగా ఇటు వస్తే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మంచి కామెంట్ చేయండి.